దేవుడు అయినటువంటి యెహోవా ఆకాశమును భూమిని సృష్టించిన తరువాత మంటితో మానవులను తయారు చేసి జీవించమని వారికి ఆజ్ఞాపించి ఉన్నాడు. వారు జీవించినటువంటి దినాలు గడుస్తూ ఉన్నటువంటి సమయంలో పాపము తెలియనటువంటి వారు అపవాది ద్వారా పాపమును జరిగించి వారి జీవితాలకు మరణమును తెచ్చుకుని ఉన్నారు. మరణమును జయించుటకు దేవుడు తిరిగి మనుషులను తన యొక్క రాజ్యములో చేర్చుకున్నటకు తానే మానవ రూపములో ఈ లోకానికి వచ్చి.
నేను ఉండగా యూదులకు వేరొక రాజా? అసంభవం. ఎవరక్కడ? చిత్తం ప్రభు.
చిత్తం ప్రభు.
రెండు సంవత్సరాలలోపు ఉన్న పసిపిల్లలను చంపేయండి.
బేతనియ అనే ఒక గ్రామంలో మరియా, మార్తా, లాజరు అనే ముగ్గురు ఒక కుటుంబంలో నివసించుచుండిరి. ఈ కుటుంబమును యేసుక్రీస్తు ప్రేమించెను. లాజరు యేసుకు ఇష్టమైన శిష్యుడు. మరియా, మార్తా, యేసుప్రభు వారు సువార్త కోసం ఎప్పుడు ఆ గ్రామానికి వెళ్ళినా ఎంతగానో పరిచర్యలు చేసేది మంచి అక్క చెల్లెళ్ళు. అయితే మరియా, మార్తా సహోదరుడైన లాజరుకు ఒకరోజు భయంకరమైన వ్యాధి చేత మరణకరమైన రోగము కలిగెను. అప్పుడు యేసు అక్కడ లేరు.